ఆరోగ్య ప్రేమికులకు, ప్రత్యేకించి విశాఖ నగరం దాని పరిసర ప్రాంత ప్రజానీకం కోసం ఈ వీడియోను తయారు చేయడం జరిగింది. ఆరోగ్యాన్ని పరిరక్షించుకోవాలి అన్న ఆకాంక్ష ఉన్న వారందరూ కూడా ఈ వీడియోని వరకు చూసే ప్రయత్నం చేయండి. అలాగే ఈ వీడియో చూసిన తర్వాత మీ బంధుమిత్రులు కూడా షేర్ చేసే ప్రయత్నం చేయండి. ఒక ఆలోచన చరిత్ర సృష్టిస్తుంది అంటాడు స్వామి వివేకానంద. ఆ విధంగా విశాఖలో స్థిరపడ్డ ఒక కర్ణాటక వాసి బాలకృష్ణ రాయ్ అనే ఆయన తమ ఆరోగ్యాన్ని బాగు చేసుకోవడమే కాకుండా సమాజ ఆరోగ్యాన్ని కూడా బాగు చేయాలన్న సంకల్పంతో 2014లో ఒక్కటిగా చేయడం కంటే సంఘటితంగా చేస్తే సమాజానికి పునాది గట్టిగా ఉంటుందన్న సదుద్దేశంతో కొందరు స్నేహితులతో కలిసి ఈ ఆరోగ్యం పట్ల శ్రద్ధ వహించడం కోసం బీచ్లో నడవడం, ఫిట్నెస్ ఎక్సర్సైజ్లు ఇవన్నీ కూడా చేయించడం, అట్లా చేస్తూ ఆ విధంగా అంకరించిన ఆ సేవా సంస్థ 2021లో వైజాగ్ రన్నర్స్గా రిజిస్టర్ కాబట్టి మూడు ప్రధాన ఆశయాలతో ఆ వ్యవస్థ నడిపించడం జరుగుతుంది. దాంట్లో మొట్టమొదటిది ఆరోగ్యానికి కావలసిన అన్ని సహాయ సహకారాలని సపోర్ట్ చేయడం, రెండవది దానికి కావలసిన శిక్షణలు ఉచితంగా అందించడం, మూడవది ఈ ఆరోగ్య పరిరక్షణ కోసం అనేక అవగాహన కార్యక్రమాలు నిర్వహించడం. ఆ విధంగా అవగాహన కార్యక్రమాలు నిర్వహించడంలో వారు 2022లో వైజాగ్ మారథాన్ అనే ఒక ఉద్యమానికి శ్రీకారం చుట్టడం జరిగింది. ఆశయాల్లో స్వార్థం లేనప్పుడు, చేసే పనిలో నిజాయితీ ఉన్నప్పుడు ప్రకృతి అంతా కూడా ఏకమై అట్లాంటి వ్యక్తులకి సహకరిస్తుంది అన్నదానికి ఉదాహరణే వైజాగ్ రన్నర్స్ యొక్క విజయానికి పునాది. ఎప్పుడైతే 2022లో వైజాగ్ మారథాన్ ఫస్ట్ ఎడిషన్ స్టార్ట్ చేద్దాం అనుకున్నారో వెంటనే సంధ్యా మెరీన్ వారి ముందుకు వచ్చి వారి యొక్క స్నేహహస్తాన్ని అందించడం జరిగింది. ఆ విధంగా second edition, last year third edition చేసినప్పుడు కూడా అదే సంధ్యా మెరీన్ వారు, దానికి తోడుగా టాటా వాటర్ వారు, అపోలో హాస్పిటల్స్ వారు, ఇలాగ అనేక మంది సామాజిక ప్రేమికులందరూ కూడా ముందుకు వచ్చి వీరి యొక్క కృషికి సహకరించడం జరుగుతుంది. ఆ విధంగా థర్డ్ ఎడిషన్ వచ్చేటప్పటికి విశాఖ నగరంలో 8,500 మంది ఒకేసారి ఆ మారథాన్లో పాల్గొనడం అనేది ఒక సంచలనమైంది. ఈ ఫోర్త్ ఎడిషన్ నవంబర్ 30 ఉదయం విశాఖపట్నం ఎంజీఎం పార్క్ నుండి 10,000 మందితో ఒక ఉద్యమం కింద ప్రారంభించాలి అని చెప్పి ప్రణాళికలు రచించడం జరిగింది. దీనికి అంకురార్పణగా ఈ నెల 27వ తారీఖున విశాఖపట్నం నోవాటెల్ హోటల్లో వైజాగ్ మారథాన్ ఫోర్త్ ఎడిషన్ యొక్క లోగోను, అదేవిధంగా టీషర్ట్ను కూడా లాంచ్ చేయడం జరిగింది. ఆ రోజు కార్యక్రమం అంతా కూడా నోవాటెల్ వారి సౌజన్యంతో నిర్వహించడం జరిగింది. ఈ విధంగా ఒక ఉద్యమంగా సాగుతున్న ఈ కార్యక్రమంలో విశాఖపట్నం వాసులంతా కూడా పాల్గొనడానికి ప్రయత్నం చేయండి. ఒకవేళ మనకి పాల్గొనే అవకాశం లేకపోతే ఆ ఔత్సాహికత ఉన్న యువకులు ఎవరైనా ఉంటే వారిని ప్రోత్సహించి ఈ ఉద్యమంలో పాల్గొని మన ఆరోగ్యంతో పాటు సమాజ ఆరోగ్యం, తద్వారా దేశ ఆరోగ్యాన్ని పరిరక్షించడానికి చేతులు కలపండి. అదేవిధంగా నడక వల్ల వచ్చే ఉపయోగాలు ఏమిటో కూడా ఈ వీడియో తర్వాత మీకు తెలియజేయడం జరుగుతుంది. ఇక ఈ మారథాన్లో రిజిస్ట్రేషన్ చేసుకోవాలి అంటే దానికి కావలసిన వివరాలన్నీ కూడా ఇక్కడ పొందుపరచడం జరుగుతుంది. మీరు స్కాన్ చేసుకోవడం లేదా ఇక్కడ పొందుపరిచిన ఫోన్ నెంబర్ వారిని సంప్రదించినా సరే వారు ఆ వివరాలు తెలియజేస్తారు.
కేవలం 10,000 మందికే ఆ రోజున అవకాశం కల్పించడం జరుగుతుంది. కాబట్టి థర్డ్ ఎడిషన్లో రిజిస్ట్రేషన్లు దొరకక ఇబ్బంది పడినట్లుగానే ఫోర్త్ ఎడిషన్లో కూడా ఆ 10,000 దాటిన తర్వాత రిజిస్ట్రేషన్ పొందక నిరుత్సాహ పొందకుండా ముందుగానే రిజిస్ట్రేషన్ చేసుకునే ప్రయత్నం చేయండి. మీరు ఎంతైతే రిజిస్ట్రేషన్ ఫీజు చెల్లిస్తున్నారో దానికి సుమారు రెట్టింపుగా వైజాగ్ మారథాన్ నుంచి కూడా మనకు వస్తు రూపేణ అతి విలువైన క్వాలిటీతో కూడిన టీ షర్టు, బ్యాడ్జ్, అట్లాగే అక్కడ బ్రేక్ఫాస్ట్, మారథాన్లో మధ్యలో మీకు కావాల్సిన వాటర్, ఎనర్జీ డ్రింక్స్ ఇత్యాది అంశాలన్నీ కూడా మీకు ప్రొవైడ్ చేయడం జరుగుతుంది. ఇక్కడ ఎంత రిజిస్ట్రేషన్ చెల్లించామని కాదు, దానివల్ల ఎంత ప్రేరణ పొందుతున్నాం, సమాజంలో ఎంతమంది ఏ విధంగా కృషి చేస్తున్నారు, మనం కూడా ఆ సమాజ కృషిలో ఏం చేయాలన్న అవగాహన కూడా వస్తుంది. కాబట్టి తప్పకుండా అందరినీ ప్రోత్సహించండి. వైజాగ్ మారథాన్ ఫోర్త్ ఎడిషన్ ఒక ఘన విజయానికి శ్రీకారం చుట్టేలా మీరందరూ కూడా చేతులు కలపండి. నడకకు కాలంతో పని లేదు, కాళ్లతోనే. కాళ్ళు కష్టపడితే ఒళ్ళు సుఖపడుతుంది. కాళ్ళు ముందడుగు వేస్తే రోగం వెనుకంజ వేస్తుంది. నడక ఆరోగ్యాన్నే కాదు, పరిచయాల్ని మెరుగుపరుస్తుంది. కాళ్ళు రోడ్డున పడితే ఒళ్ళు తేలిక అవుతుంది. నవ్వుతూ నడవండి, సుఖంగా బ్రతకండి. ఆయు ప్రమాణం పెరగాలంటే కాళ్ళ మీద ప్రయాణం చేయాలి. కలిసి నడుద్దాం, వెతలు మరుద్దాం. కాళ్ళు రోడ్డున పడితే జబ్బులు దిగాలు పడతాయి. రోగానికి లింగభేదం, వయోభేదం, కులమతాలు, రిజర్వేషన్లు లేనట్లే నడక కూడా అవి వర్తించవు. ఉదయపు నడకకు వెళ్ళండి, ఫ్రీగా విటమిన్ డి పొందండి. ప్రతిరోజు కాస్త దూరం నడవండి, మీ అనారోగ్యాన్ని దూరం చేయండి. కాళ్ళు రోడ్డెక్కితే రోగం అటకెక్కుతుంది. ఆలస్యం చేయకుండా చిన్న అడుగులతో పెద్ద మార్పు తీసుకురండి.